యేసు ప్రభు బెత్లెహేముకి వెళ్తున్నాడు. పుట్టెడు ఆశలతో వెళ్తున్నాడు ప్రభు. నేను పుట్టి పెరిగాను కదా, అక్కడంతా నా రక్త సంబంధులు ఉంటారు, నా ప్రజలు ఉంటారు, వాళ్ళ మధ్యలో గొప్ప గొప్ప కార్యాలు చేయాలి. ఆ బెత్లెహేములో రోగులు అనేవారు లేకుండా అందరికీ స్వస్థతనివ్వాలి, ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి సమాధానమును సంతోషాన్ని ఇచ్చేయాలని ప్రభు ఎంతో ఆశతో వెళ్ళి ఆ బెత్లెహేములో నిలవబడితే ఒక్కరు కూడా యేసు ప్రభుని అంగీకరించట్లేదు. వాళ్ళు మాట్లాడు, ఈయన వడ్లవాడైన యోసేపు మరియమ్మల కుమారుడే కదా, వాళ్ళ సహోదరి సహోదరులు మనతో ఈయనేం చేస్తాడులే, అంగీకరించలేకపోయారు. అందుకే దేవుని బిడ్డలారా, బెత్లెహేములో ప్రభు ఒక్క కార్యము కూడా చేయలేదు, ఒక్క సూచక క్రియ కూడా చేయలేదు, ఒక్క అద్భుతం కూడా చేయలేదు. ఎందుకంటే వారు యేసు ప్రభుని అంగీకరించలేదు లోకరక్షకుడుగా. వారు భూ సంబంధంగా, ప్రకృతి సంబంధంగానే ప్రభుని చూశారు. దేవుని బిడ్డ, నీ వ్యక్తిగత జీవితంలో, నీ విశ్వాసపు జీవితంలో ఎక్కడగాడా నువ్వు సొంతంగా ప్రవర్తించబాక. ఆయనను నీ జీవితంలో ఏ సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించడానికి సామర్థ్యత కలిగినటువంటి దేవునిగా యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించు. కన్న తల్లిదండ్రులు బాగు చేయలేకపోతున్నారు నీ భర్తని, నీ భార్యను, నీ పిల్లలను. కానీ యేసుక్రీస్తు ప్రభు మార్చగలిగిన వాడు అని నువ్వేం చేయాలంటే అంగీకరించాలి. ఆయనలో ఆ శక్తి ఉంది, ఆయనలో ఆ ప్రభావం ఉందని దేవుని బిడ్డ ఈరోజు నన్ను ప్రభు సన్నిధిలో అంగీకరించాలి. అప్పుడు జీవము కలిగిన దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో గొప్ప గొప్ప కార్యాలు చేయగలుగుతాడు. ఇంకొకరిని ఇంకొకరిని కాదు, సమస్తం ఆయన నీ చేతులకు అప్పగించేస్తున్నాడు. నువ్వు ఆయనను ఎన్ని విషయాల్లో చాలామంది రక్షకుడు వరకు మాత్రమే అంగీకరించి మౌనం అయిపోతున్నాడు. నీకు రోగములు వస్తే నిన్ను స్వస్థపరచుటకు ఆయన గాయములు పొందలేదా? ఆయనకు ఆ సామర్థ్యము లేదనుకుంటున్నావా? మరి నువ్వు అంగీకరించడం లేదు కాబట్టి నీ జీవితం అలా ఉంది. నువ్వు బలహీనతల చేత కొట్టుమిట్టాడుతున్నావు. నిన్ను బలహీనతల నుంచి విడిపించుటకు ఆయన బలవంతుడైన దేవుడుగా లేడా? ఉన్నాడు. నువ్వు అంగీకరించడం లేదు కాబట్టి నువ్వు బలహీనతల్లోనే ఉన్నావు. దేవుని బిడ్డ, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ కరువును అనుభవిస్తున్నావు.
కరువులో నువ్వు అల్లాడిపోతూ ఉన్నావు. మరి ఆ కరువులో నుంచి నిన్ను విడిపించుటకు ఆయన సామర్థ్యత లేదా? ఆయన మహిమైశ్వర్యము చొప్పున నీ ప్రతి అవసరతను తీర్చి సంతృప్తిపరిచే దేవుడుగా ఆయన లేడా? ఉన్నాడు. నువ్వు అంగీకరించడం లేదు. ఇటు చెప్పుకుంటూ వెళ్తే నీ వ్యక్తిగత జీవితంలో నీ కలిగే ప్రతి సమస్యకు, ప్రతి ఇరుకు, ఇబ్బందులకు పరిష్కరించి విడిపించుటకు ఆయన సామర్థ్యత కలిగిన దేవుడని ఈ రోజున నువ్వు అంగీకరిస్తే ఆయన జీవాన్ని నువ్వు పొంది నీ అక్కర తీర్చబడి సంతృప్తి చెందుతావు.